స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
దూరదర్శన్ తొలితరం తొలి telugu news reader Shanti Swaroop కన్నుమూశారు. రెండు రోజుల క్రితం ఆయనకు గుండెపోటు రావడంతో యశోద ఆసుపత్రిలో చేర్పించారు కుటుంబ సభ్యులు. అయితే అప్పటికే మూడేళ్లుగా డయాలసిస్ మీద ఉన్నారు ఆయన. రెండు వేల ఇరవైలో కరోనా వచ్చిన తర్వాత ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించింది. కరోనా తగ్గినా కూడా కిడ్నీ నుంచి ఇతర సమస్యలు వచ్చాయి. ఆ తర్వాత కూడా ఆయన వయసు సంబంధిత జబ్బులతో పోరాడారు. ఎంతో ధైర్యంగా ఉండేవారు. పలు యూట్యూబ్ ఛానల్స్ కు కూడా ఇంటర్వ్యూ ఇచ్చారు shanti swaroop. ఇప్పుడు డెబ్బై నాలుగేళ్ల వయసులో ఆయన చనిపోయారు. అయితే ఆయన దూరదర్శన్లో న్యూస్ రీడర్ కావడం వెనుక ఆసక్తికర విషయాలున్నాయి. shanti swaroop మొదట ఆల్ ఇండియా రేడియోలో పనిచేశారు. ఆ తర్వాత ఆ ఉద్యోగాన్ని అనుకోని పరిస్థితులలో వదిలేశారు ఆయన. దూరదర్శన్లో చిన్న చిన్న కామెంటరీ చెప్పడానికి బ్యాక్గ్రౌండ్లో తన వాయిస్ని ఇచ్చేవారు. ఆ రోజుల్లో ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ముచ్చట్లు అనే కార్యక్రమాన్ని నిర్వహించేది దూరదర్శన్. అందుకోసం ఉత్సాహం చూపించేవారిని ఎంపిక చేసేది. మొదట కోట శ్రీనివాసరావు, సుధాకర్, సుబ్బరాయ శర్మ, తెలంగాణ శకుంతల లాంటి వారు ఈ ముచ్చట్ల కార్యక్రమంలో పాల్గొనేవారు. ఆ కార్యక్రమానికి తెర వెనుక వాయిస్ ఇచ్చేవారు ఆయన. ఆ తర్వాత తెర ముందుకు కూడా వచ్చారు. ప్రోగ్రామ్ అనౌన్సర్గా పార్ట్ టైంగా కోట లాంటి వారితో కలిసి పనిచేశారు. ప్రోగ్రాంకు రెండు వందల రూపాయల మేర ఇచ్చేవారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దూరదర్శన్లో వార్తల ప్రోగ్రాం మొదలు పెట్టాలని నిర్ణయించింది డీడీ. అప్పటికే హిందీ ఇతర భాషల్లో వార్తలు మొదలయ్యాయి. తెలుగులో కూడా మొదలు పెట్టాలని ప్రసార భారతి నిర్ణయం తీసుకుంది. దీంతో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పేపర్లో ప్రకటన ఇచ్చింది దూరదర్శన్. అందుకోసం అనుభవం ఉన్న మంచి వాయిస్ ఉన్నవారు కావాలని, ఏదైనా మీడియాలో పనిచేసిన వారికి మొదట ప్రాధాన్యత అని కూడా ఇచ్చారు. దీంతో రేడియోలో ఇతర పేపర్లలో పనిచేసేవారు, జర్నలిస్టులు కూడా అప్లై చేసుకున్నారు. చివరకు ఇరవై ఐదు మంది ఎంపికయ్యారు. వారందరినీ కూడా కెమెరా ఉంచి పేపర్లో వార్తలు రాసి చదవమని ఇంటర్వ్యూ చేశారు. ఈ ఎంపిక ప్రక్రియ కోసం ఢిల్లీ నుంచి డీడీ డైరెక్టర్తో పాటు ఉస్మానియా యూనివర్సిటీ జర్నలిజం డిపార్ట్మెంట్ హెడ్ను కూడా భాగస్వాములుగా చేశారు అధికారులు. అయితే కెమెరా వైపు చూసి వార్తలను ఆహ్లాదంగా స్పష్టంగా చదవాలని చెప్పారు. అలా ఇరవై ఐదు మందిని పలు రకాలుగా ఇంటర్వ్యూ చేసి వీడియో రికార్డు చేశారు. అయితే శాంతి స్వరూప్కు అప్పటికే కెమెరా ముందు అనుభవం ఉండడంతో ఆయన తనకు ఇచ్చిన వార్తల పేపర్ను ముందే కంఠస్థం చేసుకొని వాటిని ముందు పెట్టుకొని కొద్దిసేపు చూస్తూ ఆ తర్వాత చూడకుండా వార్తలు చదవడం మొదలుపెట్టారు. పైగా చాలా స్పష్టంగా, తేలికగా, కూల్గా వార్తలు చదివిన shanti swaroop అందరికంటే శభాష్ అనిపించుకున్నారు. ఎందుకంటే ఆ రోజుల్లో టెలిప్రాంప్టర్ లేదు. కేవలం పేపర్ మీద రాసి మళ్లీ కెమెరా వైపు చూస్తూ వార్తలను చదవాలి. కేవలం పేపర్ మీద చేతితో రాసి వార్తలను ఇచ్చేవారు. మరోసారి ఫైనల్ ఇంటర్వ్యూ కోసం పది రోజుల తర్వాత మళ్లీ ఉన్నతాధికారులు చర్చించి మళ్లీ పరీక్షించి శాంతి స్వరూప్ని ఎంపిక చేశారు. డెబ్బై ఏడులోనే వార్తల రీడర్గా శాంతి స్వరూప్ను ఎంపిక చేసినప్పటికీ కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు కూడా ఆయన వార్తలు చదవలేకపోయారు. ఎందుకంటే లైవ్ ఇవ్వడానికి సోమాజిగూడ టీవీ స్టేషన్కు మైక్రో లింక్ లేదు. దీంతో ఐదున్నరేళ్ల తర్వాత వార్తలు మొదలయ్యాయి. మొదటి వార్తలు డీడీలో శాంతి స్వరూప్తోనే మొదలయ్యాయి. మొదటి వార్తలను పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పద్నాలుగున రాత్రి ఏడు గంటలకు చదివారు shanti swaroop. స్పష్టమైన భాష, డిక్షన్తో పాటు వార్త తాలూకు భావాన్నే కాదు ఎమోషన్ను కూడా చూపించేవారాయన. విషాద వార్తలను విషాదంగానే చదవడం shanti swaroop స్టైల్. ఎనభై తొంభైలో న్యూస్ రీడర్ అంటే శాంతి స్వరూపే. ఆ తర్వాత విజయ్ దుర్గతో పాటు మరిద్దరు జతయ్యారు. కేవలం వార్తలను పేపర్లో చూసి చదువుతూ, కెమెరా వైపు చూస్తూ వార్తలను హాయిగా చదివిన shanti swaroop తెలుగు వార్తల మొదటి రీడర్గా ఆయన ఘనత సాధించారు. శాటిలైట్ టీవీలు వచ్చిన తర్వాత డీడీ ప్రభావం తగ్గింది. ఒకప్పుడు దూరదర్శన్ మాత్రమే ఉండేది కాబట్టి ప్రతి ఒక్కరూ వార్తల కోసం దూరదర్శన్లో సమయానికి టీవీ ముందు అతుక్కుపోయేవారు. ఇక ఎన్నికల ఫలితాల కోసం అయితే జాగారం కూడా చేసేవారు. అలా ఒక తరమే కాదు, మొదటి టీవీ సెలబ్రిటీ అయిన shanti swaroop ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. ఆయనకు భార్య, ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు అమెరికాలో ఉంటున్నారు. అయితే తండ్రికి అనారోగ్యం చేయగానే హైదరాబాద్ చేరుకున్నారు ఆయన. పాత తరం వారికి shanti swaroop అంటే ఒక ఎమోషన్ కూడా. మరి ఈ shanti swaroop గారు మీ జనరేషన్కి కానీ మీకు కానీ తెలిసి ఉంటే తప్పకుండా ఆయన గురించి మీ అనుభవాన్ని పంచుకోండి. మీకు గుర్తున్న విషయాన్ని చెప్పండి, కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.